మత్తు పదార్థాలకి బానిసలై తమ ప్రాణాలు కోల్పోతున్నటువంటి యువత కనపడతా ఉన్నారు ఈ రోజు ఏ సెంటర్లో చూసినా కూడా. ఇది మీ జగన్ ట్రేడ్ మార్క్ అంటే ఇది సార్. ఏ ఊర్లో ఎక్కడికి వెళ్ళి ఎటు చూసినా మహిళల పైన అత్యాచారాలు కనపడతా ఉన్నాయి. ఇవాళ ఇన్ని రకాలైనటువంటి పాపాలు చేసి ఇంకా దేవుడు స్క్రిప్టు, ఏ సెంటర్కి వెళ్ళి ఎటు చూసినా జగన్ ట్రేడ్ మార్కు అని చాలా గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి ఇంకా కట్టిపెట్టండి సార్. ఓ నాకేదో అయిపోయింది అయిపోయింది, నాకు తగిలిన గాయం. ఈ రోజున ప్రతి పేదవాడు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడు తనకు తగిలినట్టు భావిస్తా ఉన్నాడని చెప్పి చక్కగా ఎవడో రాసిచ్చినటువంటి డైలాగులు చదువుతూ ఉన్నారు. ఒక బీసీ బాలుడు అమర్నాథ్ పెట్రోల్ పోసి కాల్చి చంపితే ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ గుండెలకి గాయం కాదా? ఆ రోజున ఏమైపోయారు సార్ మీరు? కనీసం ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళి పరామర్శించారా మీరు? ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి బీసీ గుండెకి గాయమైంది ఈ రోజున. ఒక మైనారిటీ బాలిక మిస్బా, మెరిట్ స్టూడెంట్, ప్రతి సంవత్సరం డిస్టింక్షన్ లో పాస్ అయ్యేటువంటి స్టూడెంట్, ఆ బిడ్డ క్లాస్ టాపర్ గా వస్తుందని చెప్పి మీ మీ పార్టీ నాయకుడు ఆ బిడ్డ ఆ క్లాసులో ఉండటానికి వీల్లేదని చెప్పి స్కూల్లో నుంచి బయటికి తోలేస్తే ఆత్మహత్య చేసుకుందండి ఆ బిడ్డ. ఎన్నో కలలు, ఉన్నత చదువులు చదివి తన కుటుంబానికి అండగా నిలబడాలని చెప్పి కలలు కన్నటువంటి మిస్బా మీ సైకోల కారణంగా ప్రాణాలు కోల్పోయింది. ఇవాళ ఆ సంఘటన చూసిన తర్వాత ప్రతి ఒక్క మైనారిటీ గుండె గాయపడింది ఈ రోజున రాష్ట్రంలో. ఆ రకంగా ఎంతమందిని గాయపరిచారు మీరు? ఒక అబ్దుల్ సలాం కుటుంబం ఏంటి, ఒక దళిత బిడ్డ కిరణ్ ఏంటి, మొన్న ఈ మధ్య పల్నాడులో ఒక గిరిజన మహిళ బనావత్ సాముని బాయ్ గుక్కెడు మంచినీళ్ళు అడిగినందుకు ట్రాక్టర్తో తొక్కించి చంపేశారండి. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గిరిజన గుండె ఈ రోజున గాయపడింది. ఆ రకంగా ప్రతి ఒక్క వర్గాన్ని గాయపరిచి ఇవాళ ఏదో ఒక చిన్న ప్లాస్టర్ వేసుకుని గులకరాయి డ్రామాలో అయ్యో నాకు గాయం అయిపోయింది, అమ్మో నాకు గాయం అయిపోయింది. ఆపండి సార్ ఇంకా మీ డ్రామాలు. మీకు చేతనైతే ప్రజాస్వామ్యబద్ధంగా మాతో పోరాడండి, చేత కాకపోతే తప్పుకోండి ఎన్నికల క్షేత్రం నుంచి.
ఏదో ఒక రకంగా సానుభూతి కొట్టేయాలి, ఈ గులకరాలు డ్రామాలాడి చంద్రబాబు నాయుడు గారి సభల్లో రాళ్ళు విసిరేయాలి. గాజువాకలో చూశారు కదా, తరిమి తరిమి కొడతారు, గొడ్డలప్పు తీసి కొడతారు ప్రజలు. మీ పిల్ల సైకోల్ని ఈ రకంగా వదిలితే ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవడో కూడా మీ సైకోల్ని చూసి భయపడే పరిస్థితిలో లేరు. కడుపు మంటతో ఉన్నారు ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ. ఆవేశంతో ఆగ్రహంతో ఊగిపోతా ఉన్నారు ఈ రోజున. ఏదో పవన్ కళ్యాణ్ గారి సభల పైకి పిల్ల సైకోలతో రాళ్ళు ఇసిరేపిద్దాం, చంద్రబాబు నాయుడు గారి సభల్ని భగ్నం చేద్దాం, ఇటువంటి పిచ్చి ప్రయత్నాలు మానుకోండి. తరిమి తరిమి కొడతారు ఇవాళ. కాబట్టి ఇవాళ ఈ మీడియా సమావేశం ద్వారా ఒకటే చెప్పదలుచుకున్నాం మేము రాష్ట్ర ప్రజలందరికీ. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి విజయవాడలో ఆడినటువంటి గులకరాయి డ్రామాని మీరు అర్థం చేసుకున్నారు. అయినప్పటికీ ఇవాళ రాష్ట్ర పోలీస్ శాఖలో ఉన్నటువంటి కొంతమంది ఉన్నతాధికారులు ఇంకా ఇంకా ఆ డ్రామాని నమ్మించడం కోసం వాళ్ళు చేస్తున్నటువంటి పిచ్చి ప్రయత్నాలు, నిన్న విజయవాడలో జరిగినటువంటి మీడియా సమావేశం వేదికగా కాంతి రాణా టాటా గారు చేసినటువంటి కామెడీ షో ఇవాళ మీకు వినిపించాను. దాన్ని బట్టి అర్థమవుతా ఉంది కదా. ఇవాళ అటువంటి అధికారులను హెచ్చరిస్తున్నాం. సాక్షాత్తు ముఖ్యమంత్రే చీకట్లో నేను ర్యాంపు మీద నడవలేనటువంటి చెప్పినటువంటి వ్యక్తిని చీకట్లో బస్సు పైన దేనికి నుంచోబెట్టారో, ఏ డ్రామాలో భాగంగా